ఎన్నిక చిన్నదే కానీ పెద్దల జోక్యంతో చిరిగి చాటవుతోంది. 257 ఓట్లున్న చోట ఒక మంత్రి, ముగ్గురు ఎమ్మెల్యేలు జోక్యం చేసుకుని చివరకు ఎన్నికే లేకుండా చేస్తున్నారట. పొలిటికల్ ప్రెస్టేజ్గా మారిన ఆ ఎన్నిక ఏది, ఏంటా కథ?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఓరియంట్ సిమెంట్ పరిశ్రమలో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేల మధ్య అంతర్గత కుమ్ములాటకు కారణమవుతోందట. కాసిపేట మండలం దేవాపూర్లో ఉంది ఈ పరిశ్రమ. చాలా రోజుల నుంచి ఈ ఎన్నికకు సంబంధించిన వివాదం నడుస్తోంది. మ్యాటర్ కోర్టుల దాకా వెళ్ళింది. రకరకాల మలుపుల మధ్య ఈ నెల 19న ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించారు. గుర్తులు కూడా కేటాయించారు. కానీ మళ్లీ వాయిదా పడ్డంతో అవాక్కయ్యారట కార్మికులు. దీని వెనుక ఓ మంత్రి హస్తం ఉందని ప్రచారం జరుగుతుండగా ఎలాగైనా ఎన్నిక జరిపించాలన్న పట్టుదలతో ఉన్నారట ఎమ్మెల్యే ఒకరు. సిమెంట్ ఫ్యాక్టరీ బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యే వినోద్ ఉన్నారు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సొంత మండలం కాశీపేట. దీంతో ప్రేమ్ సాగర్ రావు సోదరుడు సత్యపాల్ రావు అధ్యక్ష పదవికి పోటీ పడుతుండగా Bellampalli MLA Vinod, Chennur MLA Vivek, Khanapur MLA Vedma Bojju ముగ్గురు కలిసి తమ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన విక్రమ్ రావును ప్రకటించారు. ఇక్కడ కేవలం 257 మంది కార్మికులున్నారు. అంత చిన్న ఎన్నిక కోసం ఎమ్మెల్యేలు అంతలా పోరాడుతున్నారంటే కేవలం ఆధిపత్య పోరే కారణం అన్నది జిల్లా కాంగ్రెస్ వర్గాల మాట. ప్రస్తుతం మంత్రి వివేక్ వర్సెస్ ఎమ్మెల్యే అన్నట్టుగా మారిపోయాయి కార్మిక సంఘం ఎన్నికలు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సోదరుడు సత్యపాల్ రావు కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. తాజాగా గేట్ మీటింగ్ సైతం నిర్వహించారాయన. అయితే ఆయనకు వ్యతిరేకంగా విక్రమ్ రావును ఆదివాసీ కార్మిక సంఘం తరపున బరిలో దింపుతున్నట్లు ముగ్గురు ఎమ్మెల్యేలు ప్రకటించడం రాజకీయ దుమారం రేపింది. ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, మంత్రి వివేక్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారట. అయితే మంత్రి వివేక్, ఆయన అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ తీసుకున్న నిర్ణయాన్ని కొందరు స్థానిక కాంగ్రెస్ నేతలే విమర్శిస్తున్నారట. ఇదిలా ఉంటే ఈ ఎన్నికల్లో గెలుపుతో ప్రేమ్ సాగర్ రావును దెబ్బతీసి ఆయన ఉనికిని కేవలం మంచిర్యాల వరకే పరిమితం చేయాలన్నది బ్రదర్స్ వ్యూహంగా తెలుస్తోంది. అదే సమయంలో తాను 10 ఏళ్ల పాటు పార్టీని కాపాడుకుంటూ వస్తే తనకు రావాల్సిన మంత్రి పదవిని వివేక్ తన్నుకుపోయారని ప్రేమ్ సాగర్ రావు కోపంతో ఉన్నారట. ఈ ఎన్నికల్లో ఆ కసి కూడా కనిపిస్తోందని అంటున్నారు పరిశీలకులు. దీంతో చివరికి ఎవరిది పైచేయి అవుతుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇదే సమయంలో ఎన్నికలో వాయిదాల పర్వం ఎవరికి లాభిస్తుందన్నది చర్చలు జరుగుతున్నాయి. మొత్తంగా ఒక ఫ్యాక్టరీ యూనియన్కు సంబంధించిన చిన్న ఎన్నిక విషయంలో ఇంతమంది పెద్దలు జోక్యం చేసుకుని రచ్చను పెంచుతున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి కార్మిక వర్గాల్లో.